Ambedkar Konaseema జిల్లా అమలాపురం రూరల్ మండలం భట్లపాలెం BVC Engineering కళాశాలలో ముందస్తు సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి రంగవల్లులు వేసి మంగళ వాయిద్యాలు మోగించారు. నృత్య కళలు, భోగి మంటలు, తెలుగు వంటకాలు, Komma Dasaru, Prabhulu, Pandillu, Edla Ballu, కేరళ సాంప్రదాయ వాయిద్యాల ప్రదర్శనలతో అందరినీ ఆకట్టుకున్నారు. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను భవిష్యత్ తరాలకు అందించాలనే ఉద్దేశంతో ఇలాంటి సంబరాలు నిర్వహిస్తున్నామని కళాశాల చైర్మన్ బోనం సతీష్ చెప్పారు.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు చూస్తూ ఉన్నాం సంక్రాంతి ముందుగానే మన బోన వెంకటచలమయ్య గ్రూపు ఒక సంస్థ అయిన Bonam Venkatachalamaiah Institute of Technology and Science అమలాపురంలో ఈరోజు సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాం. మన ఉభయ గోదావరి జిల్లాల్లో సంక్రాంతి అన్నది చాలా పెద్ద పండుగ. అది జరుపుకుంటూ ఈరోజు చూస్తూ ఉంటే గంగిరెద్దు డ్యాన్సులు కానీ, ప్రభల తీర్థం కానీ, భోగి మంటలు కానీ, హరిదాస కీర్తనలు కానీ, ముగ్గులు కానీ, గంగిరెద్దులు కానీ, ఇలాగా ఎన్నో రకాలైన అన్నీ కూడా మనం ఇక్కడ చేస్తూ ఉన్నాం. సో మన కాలేజీల్లో విద్యతో పాటు మన సంస్కృతి సంప్రదాయాలు కూడా స్టూడెంట్స్కి తెలియపరచాలని, కమింగ్ జనరేషన్స్లో కూడా అందరికీ మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియపరచాలని, ఆ రోజు ప్రపంచం మొత్తం మన భారతదేశం వరకు చూస్తుంది మన సంస్కృతి సంప్రదాయాలు బట్టి. సో మనం కూడా దేశం మొత్తం, ప్రపంచం మొత్తం తెలియజేయాలని మనం చూపిస్తూ ఈరోజు ఎన్నో ఎంతో ఉత్సాహంగా అట్టహాసంగా మనం చేసుకుంటున్నాం. సో విద్యతో పాటు స్టూడెంట్స్ సంస్కృతి సంప్రదాయాలు నేర్చుకుంటూ కమింగ్ జనరేషన్స్ భావి తరాలకి కూడా మనం మన సంస్కృతి సంప్రదాయాలు తెలుపుతూ మన విద్యతో పాటు అన్నీ మనం చేస్తూ ఉన్నాం. సో మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు. Thank you. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.